Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15-16 వచనాలు. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నేను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. కొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితులను బట్టి మనకు అనిపించే మాట ఏంటంటే, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు. ఎందుకంటే నా జీవితంలో ఇటువంటి శ్రమను నేను ఎందుకు అనుభవిస్తున్నాను, ఇంత కష్టాన్ని నేను ఎందుకు పడుతున్నాను, దేవుడి సన్నిధిలో ఉంటున్నాను, ఆయన బిడ్డగా బ్రతుకుతున్నాను, అయినా నా జీవితంలో అనుకోని సంభవాలు ఎందుకు జరుగుతున్నాయి, ఇంత గొప్ప కష్టం నాకెందుకు వచ్చి పడింది, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడా, దేవుడు నన్ను మర్చిపోయాడా, ఎందుకు ఈ సమస్యల్లో నుంచి నేను బయటికి రాలేకపోతున్నానని బాధపడుతూ ఉంటాం. అందుకే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మర్చిపోయాడు అనుకుంటున్నావు, దేవుడు విడిచిపెట్టేశాడు అనుకుంటున్నావు. అయితే దేవుడు అంటున్న మాట ఏంటంటే, తల్లి తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా మరుస్తుందా? మరిచినా కూడా నేనైతే నిన్ను మరువనని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నా అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాను, నీకు సంబంధించి ప్రతి విషయం కూడా నేను ఆలోచిస్తున్నానని ఈరోజు ప్రభువు మాట్లాడుతున్నాడు. అయితే నా జీవితంలో ఎందుకు ఇట్లాంటివి జరుగుతున్నాయని నువ్వు బాధపడుతున్నావు. ఒక స్త్రీ జీవితంలో జరిగిన ఒక సంభవాన్ని గురించి ఈరోజు చెప్తాను, వినండి. ఒక యవ్వన స్త్రీ యవ్వన కాలంలో తన భర్తను పోగొట్టుకుంది, పిల్లలు లేరు. తన కుటుంబీకులు ఆదరిస్తారేమోనని కుటుంబీకుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కుటుంబీకులు ఆదరించలేదు. తన అత్తింటి వారు కూడా తనను పట్టించుకోలేదు. భర్త ఉన్నప్పుడు ఎంతో ప్రేమగా ఆదరించి ఎంతో గౌరవంగా చూసిన వాళ్ళు భర్త చనిపోయిన తర్వాత ఎవ్వరూ కూడా పట్టించుకోని కారణం చేత ఒంటరిదైపోయింది. చాలా విలపించింది, ఏడ్చింది. ఒంటరిగా గదిలో కూర్చొని మరి ఒక అంధకారమయమైన స్థితిలోనికి వెళ్ళిపోయినట్లుగా బాధపడి ఎంతగానో దుఃఖపడింది. అటువంటి సందర్భంలో దేవుని సన్నిధిలో నువ్వు నన్నెందుకు విడిచిపెట్టావు, నాకెందుకు ఇట్లాంటి పరిస్థితి వచ్చింది, నువ్వు నన్నెందుకు మర్చిపోయావు అని ఆ యొక్క కుమార్తె వేదన పడుతూ ఉన్నప్పుడు దేవుడు ఒకరోజు ఒక దైవ సేవకుడి ద్వారా ఆమెతో మాట్లాడాడు. నీకు కలిగిన ప్రతి పరిస్థితుల్లో నువ్వు దేవుణ్ణి స్తుతించడం నేర్చుకో అంటే ఆ అమ్మాయి అనుకుంటుంది, నా భర్తను పోగొట్టుకొని నేను దేవుణ్ణి ఎలా స్తుతించగలను అని బాధపడుతూ చాలా వేదంతో ఉన్నప్పుడు ప్రశాంతతను కోల్పోయిన స్థితిలో తను బాధపడుతూ ఒకరోజు పరిశుద్ధాత్మ ద్వారా దర్శించబడి దేవుని వాక్యాన్ని చదువుతూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని ఆత్మ ఆమెను తాకడం మొదలుపెట్టాడు. ఆమె కనిపించింది, ఒకవేళ నా జీవితంలో నా భర్తనే గనక నేను కోల్పోకపోయినట్లయితే నా భర్త ప్రేమను బట్టి నేను దేవునికి దూరంగా ఉన్నాను, ఇప్పుడు నా భర్తను కోల్పోయిన దాన్ని బట్టి దేవునికి సమీపస్తురాలుగా నేను రాగలుగుతున్నాను, దేవుని చిత్తంలోనికి నేను రాగలుగుతున్నానని చెప్పి దేవుని స్తుతించడం మొదలుపెట్టింది. అంతేకాదు, తన పుట్టింటి వాళ్ళు, తన సహోదరుడు వచ్చి, ఇదిగో నీ గురించి నా పుట్టింటి వాళ్ళు నన్ను ఆదరించట్లేదని చెప్పిన కారణం చేత మాకు కోపం వచ్చి నేను బయటికి పంపించేశామని చెప్పి ఆ అన్న కూడా చాలా బాధతో మాట్లాడి నన్ను క్షమించమని అడిగాడు. అయితే ఆ సహోదరి చెప్తున్న మాట, ఇలా నన్ను ఒంటరిగా విడిచిపెట్టబట్టే నేను దేవునికి చాలా సమీపస్తురాలుగా రాగలిగాను, కాబట్టి నేను దేవుని స్తుతిస్తున్నానని చెప్పి చాలా ప్రశాంతతతో ఆమె జీవించగలిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కలుగుతున్న ప్రతి కష్టం దేవుడికి నేను సమీపస్తుడిగా సమీపస్తురాలుగా చేయడానికే, దేవుడి చిత్తంలోనికి నిన్ను నడిపించడానికే. కాబట్టి ఈరోజు నీకు కలుగుతున్న ప్రతి బాధను బట్టి దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు అనుకోవద్దు, కానీ నువ్వు దేవుని సన్నిధిలోకి రాగలిగితే సమస్తము నీ మేలు కొరకై ఉద్దేశించి జరిగిస్తున్నాడనే సంగతిని నువ్వు గుర్తించగలుగుతావు. భక్తులు అనబడిన చాలా మంది కూడా దేవుని ఉద్దేశాలను చక్కగా గుర్తించగలిగారు, చక్కగా గ్రహించగలిగారు. కాబట్టి వారు దేవుని సన్నిధిలో స్తుతించగలిగారు, దేవుని కార్యాలు పొందుకోగలిగారు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో కూడా మరి ఎటువంటి కష్టం కలుగుతున్నా ప్రతి కష్టంలో దేవుడు నీకు తోడుగా ఉంటాడని, నీకు సహాయం చేస్తాడని, నీ కొరకై కలిగిన ఉన్నత ఉద్దేశాలు నీ జీవితంలో నెరవేరుస్తాడని నువ్వు హృదయపూర్వకంగా నమ్ము, విశ్వసించు. నీ జీవితంలో దేవుని ఘనమైన కార్యాలను నువ్వు చూస్తావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది బిడ్డలు వాళ్ళు కలిగిన కష్టంలో దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడు, మర్చిపోయాడు అనుకుంటున్నారు. ప్రభా నా తండ్రి, వారి జీవితంలో ఈ వాగ్దానము ప్రభా క్లెయిమ్ చేసుకొని ప్రభా విశ్వసిస్తే ప్రార్థిస్తుంటుండగా మీరు ఉద్దేశించిన మేలుతో వారిని నింపి దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.